దేశంలో ఎన్నికల బాండ్ల పథకం ప్రపంచంలోనే అతిపెద్ద దోపిడీ పథకమని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా తిప్పికొట్టారు. ఓ జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన అమిత్ షా ప్రతిపక్షాలకు కూడా ఎన్నికల బాండ్ల ద్వారా విరాళాలు వచ్చాయని, అప్పుడు అది కూడా దోపిడీయేనా అని ప్రశ్నించారు. ఎన్నికల బాండ్ల పథకం దోపిడీ అయితే తాము కూడా దోపిడీకి పాల్పడ్డామని రాహుల్ గాంధీ ప్రజలకు చెప్పాలని అమిత్ షా డిమాండ్ చేశారు. ఎంపీల సంఖ్య పరంగా చూసుకుంటే తమకంటే విపక్షాలకే ఎక్కువ విరాళాలు వచ్చాయని తెలిపారు. తమపై చేయడానికి ఎలాంటి అవినీతి ఆరోపణలు లేక ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అమిత్ షా మండిపడ్డారు. ప్రతిపక్షాలు దేశంలో గందరగోళం సృష్టించడానికి ప్రయత్నిస్తున్నాయని, ఇలాంటివి విజయవంతం కావని వెల్లడించారు. ఇటీవల ఉత్తరప్రదేశ్ గాజియాబాద్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాహుల్ దేశంలో ఎన్నికల బాండ్ల పథకం ప్రపంచంలోనే అతిపెద్ద దోపిడీ పథకమని, ప్రధాని నరేంద్ర మోదీ అవినీతి చాంపియన్ అని ఆరోపించారు.